Telugu సినీ పరిశ్రమలో చిరస్థాయిగా నిలిచిపోయే నటుల్లో శోభన్ బాబు ఒకరు. సోగ్గాడిగా ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అయితే శోభన్ బాబు వారసులు సినీ రంగానికి రాలేదు. అయినప్పటికీ వారు వివిధ రంగాలలో తమదైన ముద్ర వేస్తున్నారు. ముఖ్యంగా సోగ్గాడి మనవడు surakshith battina వైద్య రంగంలో గిన్నిస్ రికార్డు స్థాయికి ఎదిగారు. చెన్నైలో తొలిసారిగా ట్రూ 3D laparoscopic వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత surakshith సొంతం. ఎన్నో క్లిష్టమైన సర్జరీలను surakshith విజయవంతంగా పూర్తి చేశారు. ఇటీవల తమిళనాడుకు చెందిన 44 ఏళ్ల మహిళ గర్భాశయంలో భారీ కణితను 3D laparoscopy ద్వారా తొలగించారు. భారీ కణితి ఉన్న 4.5 కిలోల గర్భాశయాన్ని తీసేశారు. గతంలో surakshith గురువు రాకేష్ సిన్హా 4.1 కిలోల గర్భాశయాన్ని లాపరోస్కోపీ ద్వారా తొలగించి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించారు. ఇప్పుడు తన గురువు రికార్డుని surakshith బద్దలు కొట్టడం విశేషం. త్వరలోనే గిన్నిస్ రికార్డుకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. surakshith తన కెరియర్లో 10,000కు పైగా సర్జరీలు చేశారు. పదుల సంఖ్యలో అవార్డులు సాధించారు. ఇక్కడ ఇప్పుడు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకునే ఘనత సాధించడం అభినందదగ్గ విషయం.